మనుషులు మనకే బిస్కెట్ అవుతుంది.
ఉంటే ఎప్పుడో ఉడకబెట్టినాయి, ఇలా కుళ్ళిపోయిన స్థితిలో ఉన్న కోడిగుడ్లని వీళ్ళు కస్టమర్లకి సప్లై చేస్తున్నారు. ఇది చూడండి. అలాగే ఎక్స్ ఎక్స్పైర్ అయిపోయిన మష్రూమ్స్ కూడా తీసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో, అంటే ఆల్రెడీ క్లోజ్ చేసి పక్కన పెట్టిన వాటిని కూడా తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ప్రయత్నం చేశారు. మళ్ళీ మనం దాన్ని బయటకు తీయడం జరిగింది.
ఎక్స్పైర్ అయిపోయింది.
ఎక్స్పైర్ అయిపోయిన ప్రోడక్ట్ ఇది. ఇంకోటి ఏంటంటే ఓపెన్ డస్ట్బిన్స్ ఇవన్నీ, దీనివల్ల ఇక్కడ చూడండి ఈగలు దోమలు ఇవన్నీ ఇక్కడ వీటికి ఆవాసంగా అయిపోయింది.
ఒక టబ్ తీసుకురా, ఒక టబ్ ఇవ్వండి. ఒక టబ్ ఉండాలి కదా ఇక్కడ. అది కాదు, ఇంకో టబ్బులో ఇవన్నీ వేసి పెట్టినాం.
ఆమ్లెట్ వేయడానికి ఇక్కడే పెట్టారు తీసుకొని, దీంట్లో ఈగలు దోమలు అన్నీ వాలుతున్నాయి.
సరే, అవన్నీ బయటికి తెప్పి ఈ ఎగ్స్, మష్రూమ్స్ ఇవన్నీ
దీనిపైన ఏది కవర్ చేయడం అట్లాంటిది ఏం చేయట్లేదు. ఈగలు వాలిన ఈ దీనిపైనే వీళ్ళు కూరగాయలు కట్ చేయడం జరుగుతుంది.
బయట పెట్టేయండి.
ఉల్లిగడ్డలు ఇవి కట్ చేయడం జరుగుతుంది.
అదే అదే
ఈగలు వాలుతూ ఉన్నాయి చూడండి మీరే.
బయట పెట్టేయండి. అవి కూడా బయటికి తీసుకురండి. వాళ్ళ దగ్గర పోరు రండి. ఈయన ఇక్కడ కెమెరాలు ఉంటాయి,
ఆనియన్ ఒకసారి చూడండి, ఆనియన్ కట్ చేసి పెట్టడం జరిగింది. మరి వాటిని మళ్ళీ ఫ్రిడ్జ్ లో వీటిని ఫ్రిడ్జ్ లో పెట్టిల్లు.
స్టోర్ చేయడం.
ఇది పూర్తిగా ఆరోగ్యాన్ని చెడగొట్టేటువంటి విధంగా ఉంటుంది. ఆనియన్స్ స్టోర్ చేయదు, ఇట్లా ఫ్రెష్ గా వీటిని వాడుకోవాలి తప్ప వీటిని ఫ్రిడ్జ్ లో పెడుతున్నారు. ఇది దాంతో పాటు ఇంకోసారి చూడండి, దీంట్లో మాంసాన్ని నిల్వలు ఉన్నాయి ఫ్రెష్ గా.
లేబుల్స్ లేవు కదా వీటికి, ఎటువంటి లేబుల్స్ లేకుండా అండి.
వాటికి ఎట్లాంటి లేబుల్స్ అవన్నీ కూడా ఏం లేవు.
వీటికి కూడా లేబుల్స్ అనేటివి లేవు.
వాటి వాటికి లేబుల్స్ వీటికి లేవు,
ఇది ఎప్పుడు కట్ చేసింది, ఎప్పుడు పెట్టింది అనేది ఎవరికి తెలియదు. Semi semi label semi prepare food ఏదైనా లేబుల్ అనేది ఇక్కడ ఉండడం జరుగుతుంది. బట్ ఏది ఇక్కడ మెయింటైన్ చేయట్లేదు వీళ్ళు. దేనికి అనేది ఒక లేబుల్ అనేది ఏం లేదు ఇక్కడ. ఇది ప్రాన్స్ అండి.
బయట నుంచి తెచ్చినారు.
ఒకసారి చికెన్ చెక్. దేనికి అనేది అనేది అసలు లేబుల్ లేదు. ఒక దాదాపు ఒక పది పదిహేను పదిహేను కిలోల కంటే ఎక్కువనే ఉంది స్టోరేజ్ అనేది. ఇది ఎప్పుడు కట్ చేసింది, ఎప్పుడు ఇది ఎప్పుడు తీసుకొచ్చిందో పెట్టింది అనేది మనకి ఏది ఒక ఇన్ఫర్మేషన్ అనేది తెలియదు దీనిపైన. ఇదిగోండి, కాదు ఇది, ఎందుకంటే మీకు కనిపిస్తూనే ఉంది విజువల్స్ లో ఇక్కడ మొత్తం డ్రై అయిన చికెన్ ఇది.
స్మెల్ వస్తుంది ఆల్రెడీ, దుర్వాసన కూడా వస్తున్నది.
స్మెల్ కూడా
ఈ చికెన్ అంతా కూడా కుళ్ళిపోయి ఉన్నది. ఏది కూడా దానిపైన ఒక లేబుల్ అనేటువంటిది లేకుండా వీటిని నిల్వ చేసిల్లు. ఈ చికెన్ మనం ఈ రోజు తినేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉన్నది.
సార్ మరి దీని ఏంది పరిస్థితి?
సెమీ లేబుల్ అంటే ఇది దీనికి లేబుల్స్ లేవు కాబట్టి మనం నోటీస్ ఇస్తాం.
ఇప్పుడు లేదు, లేబుల్ లేదు.
ఓకే,
నోటీస్ నుండి మేము మీరు సంతకం పెడతారు.
మరి వీళ్ళు యూజ్ చేయొచ్చా? ఇది ఎట్లా వాళ్ళు యూజ్ చేయొచ్చా?
చేయొచ్చు, చేయొచ్చు, చేయొచ్చు. అయితే దానికి దానికి మనం ఎట్లా చెప్పగలుగుతాం?
అంటే స్మెల్ కూడా వస్తుంది, దానికి ఏం లేదు మనకు.
దానికి అంటే లేబుల్స్ వేసుకోవాలి, మరి వాళ్ళ ఫ్రెష్ అని వాళ్ళ వాళ్ళ స్టేట్మెంట్.
ఓకే
సో ఇలా లేబుల్స్ ఉండాలి అని చెప్పి మనం మెన్షన్ చేస్తాం.
ఓకే
ఉన్నటువంటి ఆహార పదార్థాలు సీజ్ చేయడం జరిగింది. ఇందులో వెజ్ బిర్యానీ సంబంధించినటువంటి ఐటమ్స్, అదేవిధంగా ఏదైతే పిండిలో పురుగులు అవన్నీ కూడా రావడం జరుగుతుంది. ఈ పురుగులు సంబంధించినటువంటి, అదేవిధంగా ఎక్స్పైర్ డేట్ కంప్లీట్ లేకుండా లేబుల్స్ లేకుండా ఉన్నటువంటి వెనిగర్ని, ఇట్లాంటి కల్తీ ఆహార పదార్థాలన్నిటి కూడా కన్సూమర్ రైట్స్ కమిషన్ అంటూ ప్రభుత్వ అధికారుల యొక్క సలహా వాళ్ళ యొక్క సహకారంతో ఈరోజు వీటన్నిటిని కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళంతా కూడా ప్రజా ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారు. నాసిరకమైనటువంటి ఆహార పదార్థ పదార్థాలను నిల్వ ఉంచకూడనటువంటి ఐటమ్స్ అన్నింటిని కూడా నిల్వ ఉంచేసి వాళ్ళు ప్రజారోగ్యంతో చెలగాట ఆడుతున్నారు. కాబట్టి సమాజ హితం కోసం తెలంగాణ సంబంధించినటువంటి ఎన్సీఆర్సీ కన్సూమర్ రైట్స్ కమిషన్ అనేటువంటిది ఈ రోజు పనిచేస్తారు మిత్రులారా. ఇది ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి రెస్టారెంట్లకు మీరు ఫ్యామిలీలతోని మీరు అందరూ కూడా రావడం జరుగుతుంది. పిల్లలు, చిన్న పిల్లలు కూడా రావడం జరుగుతుంది. ఇవన్నీ తినడం ద్వారా ఇట్లాంటి నాసిరకమైనటువంటి ఆహార ఆహార పదార్థాలు అయితే వెనిగర్స్ ఇతరత్ర నిల్వ పదార్థాలన్నీ ఏవైతే తింటున్నారో తద్వారా యాసిడిటీతో పాటు వివిధ రకాలైనటువంటి అనారోగ్య సంబంధించినటువంటి ఇబ్బందులు ఈ రోజు ఎదుర్కొని వేల రూపాయలు, లక్ష రూపాయల హాస్పిటళ్లకు కార్పొరేట్ వైద్యానికి ఖర్చు పెడుతున్నారు మధ్యతరగతి కుటుంబాలందరూ కూడా. కాబట్టి ఇట్లాంటి వైపు పైన ప్రభుత్వం వెంటనే చర్య తీసుకునే విధంగా ఎన్సీఆర్సీ ప్రభుత్వానికి మరి ఒక వినియోగదారులకు మధ్యన ఒక వారధిలాగా మా యొక్క కమిషన్, కన్సూమర్ కమిషన్ అనేటువంటి పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భం తెలియస్తూ వెంటనే తక్షణమే ఈ దర్బార్ యొక్క యాజమాన్యం పైన దర్బార్ బార్ను కూడా పూర్తిగా వెంటనే క్లోజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. చేస్తున్నారు పరిస్థితి చూడండి ఒకసారి. నూడిల్స్ అన్ని కూడా కంప్లీట్ ఇవి వెంటనే బాయిల్ చేసిన తర్వాత ఇన్స్టెంట్ గా వెంటనే వాడాల్సి ఉంటది. అట్లా వాడకుండా వీటిని ఫ్రిడ్జ్ లో స్టోరేజ్ చేసి దీన్ని కూడా ఒక ఫ్రోజన్ ఐటమ్ లాగా చేయడం జరిగింది మిత్రులారా.
ఉంది.
ఆల్రెడీ పాడైపోయినవి ఇవన్నీ కూడా. వీటిని కలర్ కోట్ వేసి వేసుకొని వీటిని మంచూరియా, వెజ్ మంచూరియా లాగా వీటిని ఉపయోగిస్తున్నారు వెనిగర్ ద్వారా.
ఇన్స్టెంట్ గా ఒక ఫ్రై చేసేసి ఇచ్చేస్తున్నారు కస్టమర్స్.
ఇది పరిస్థితి.